ప్రజలు రైతు బంధు అడగొద్దు ప్రజలు రైతు బంధు అడగొద్దు కరెంట్ ఏమైందని అడగొద్దు కింటాల్కు ఐదు వందల బోనస్ అన్నావు అదేమైందని అడగొద్దు రెండు లక్షల రుణమాఫీ ఏమైందని అడగొద్దు ఆడపిల్లలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైందని అడగొద్దు ముసలోళ్ళు నాలుగు వేల రూపాయలు ఏమైందని అడగొద్దు మళ్ళీ అడగద్దు అంటే ఏం చేయాలి రోజొక్క స్కామ్ బయటికి దేవాలి రోజొక్క ఫోన్ టాపింగ్ అయిందని బిల్డప్ ఇవ్వాలి యూట్యూబ్ పైసలు ఇవ్వాలి వాడు తెల్లారలు ఇస్తే కేసీఆర్ దిగిపోయాక నాలుగు నెలలకు కూడా వాడు తిడుతూనే ఉండాలి మనం ఇంటనే ఉండాలి వాడు తిట్టడానికి తిట్టిన ఆనందం తినడానికి ఇన్నా ఆనందం గిది జరుగుతున్నది ఏంటంటే తిట్టిపిచ్చే కార్యక్రమం గోల్మాల్ చేసే కార్యక్రమం ఆరు గ్యారంటీలు పోయినాయి ఆరు గారడీలు మొదలైనవి ఆరు గారడీలు ఏంటి కాళేశ్వరం స్కామ్ అంటాడు ఒకరోజు రోజు ఇంకో రోజు ఫోన్ ట్యాపింగ్ అంటాడు ఇంకో రోజు గుర్రల స్కామ్ అంటాడు ఇంకో రోజు బర్ల స్కామ్ అంటాడు ఇవన్నీ చెప్తాడు కానీ ఏడు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను కోటి అరవై ఏడు లక్షల మంది ఆరు బిడ్డలకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలకు ఇస్తాను కదా ఎక్కడ పోయింది ఆ స్కీము అంటే మెమ్మెమ్ బెబ్బెబ్బే డైలాగులు పెడుతుంది కదా డిసెంబర్ తొమ్మిది నాడు వస్తున్నా తెచ్చుకోని వాళ్ళు అర్జెంట్ గా ఊరుకున్రీ రెండు లక్షలు తెచ్చుకో బ్యాంకు కొన్రీ నేను సంతకం పెడతాంటివి డిసెంబర్ తొమ్మిది వాయ్ జనవరి తొమ్మిది వాయ్ ఫిబ్రవరి తొమ్మిది వాయ్ మార్చ్ తొమ్మిది వాయ్ ఏప్రిల్ తొమ్మిది రానే బట్టే ఏమైందా రేవంత్ రెడ్డి అంటే అగో మేము ఇప్పుడే కూర్చున్నాం సీట్లు అప్పుడే అడుగుతారా అని మల్లవదికి బెదిరింపులు మేము చెప్పినాం ఆ డేటు డేట్ మనం చెప్పినామా డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ చేస్తా అన్నాడు ఎవడు రేవంత్ రెడ్డి మరి ఆ మాట అడిగితే కూడా మళ్ళీ ఇకిపాటు ఎక్కువ ఆయననే కదా అన్నాడు మాడబిడ్డలను ఇంట్లో కోడళ్ళు ఉంటే రెండు వేల ఐదు వందలు అత్తలుంటే నాలుగు వేలు కేసీఆర్ ఒక ఇస్తుండు నేను ముసలోనికి ముసలావా ఇద్దరికి ఇస్తా ఇద్దరికి నాలుగు వేలు అన్నది ఎవడు రేవంత్ రెడ్డి కాదా సోని అమ్మ గడితే బిల్లు సోని అమ్మ గడితే కరెంట్ బిల్లు అన్నాడు మీరు ఘటనే కట్టకుండా అన్నాడు ఇవాళ ఏంది పరిస్థితి ఇవాళ వాస్తవాలు ఏంటి మంచినీళ్ళకి దిక్కు లేదు సాగునీటికి దిక్కు లేదు కరెంటు చక్కగా రాదు రైతు బంధు పడదు ఆల్రెడీ ఎవరెవరైతే కాంగ్రెస్ ఓట్లు వేసినారో వికారావాళ్ళ తాండూర్లా చేవెల్ల పరిగిలా తేలుగుట్టిన దొంగలేలు నడిగాల వాళ్ళకి వాళ్ళకి అర్థమవుతలేదు ఎందుకేస్తే మీ ఓటు ఏం జరిగిందని బాధపడే పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో ఏ ఒక్క వర్గం సంతోషంగా ఉందా రైతులు సంతోషంగా ఉన్నారా ఆటో డ్రైవర్లు సంతోషంగా ఉన్నారా కులం బంగారము రెండు వేల ఐదు వందలు అని చెప్పి మోసపోయిన ఆడపిల్లలు సంతోషంగా ఉన్నారా తాగునీరు లేక ఇబ్బంది పడుతున్న పిల్లలు సంతోషంగా ఉన్నారా ఎవరు సంతోషంగా ఉన్నారు